ఒక ప్రారంభ గీతంతో మొదలుపెట్టి కృష్ణకుమారి గారి తాలూకా ఉపోద్ఘాతాన్ని విందాం. చంద్రికారాణి.
స్వామి నా పైన నీకు ఎంత ప్రేమని, కానుకగా ఇచ్చినావు మోయలేని హాయిని. స్వామి నా పైన నీకు ఎంత ప్రేమని, కానుకగా ఇచ్చినావు మోయలేని హాయిని. కానుకగా ఇచ్చినావు మోయలేని హాయిని. స్వామి నా పైన నీకు ఎంత ప్రేమని. నీ సింహాసనము దిగి నన్ను వెదకి వచ్చావు, నా పూరి గుడిసె ముందు నిలచి వేచి ఉన్నావు. నీ సింహాసనము దిగి నన్ను వెదకి వచ్చావు, నా పూరి గుడిసె ముందు నిలచి వేచి ఉన్నావు. ఎంత గొప్ప ప్రేమోగాని నాకు వింత అనుభవమిది, ఈ దీనునికింతకన్నా ఇచ్చే వరమేమున్నది. స్వామి నా పైన నీకు ఎంత ప్రేమని. పద కవితా శిరోమణులు నీ సభలో ఎందరున్న అనునిత్యం మధురగాన సంకీర్తన చేస్తున్నా. పద కవితా శిరోమణులు నీ సభలో ఎందరున్న అనునిత్యం మధురగాన సంకీర్తన చేస్తున్నా. ఈ అల్పగీతాన్ని ఆలకించవచ్చినావు, ఈ దీనునికింతకన్నా ఇచ్చే వరమేమున్నది. ఈ అల్పగీతాన్ని ఆదరించవచ్చినావు, ఈ దీనునికింతకన్నా ఇచ్చే వరమేమున్నది. స్వామి నా పైన నీకు ఎంత ప్రేమని, కానుకగా ఇచ్చినావు మోయలేని హాయిని. కానుకగా ఇచ్చినావు మోయలేని హాయిని. స్వామి నా పైన నీకు ఎంత ప్రేమని, ఎంత ప్రేమని.
ఇక్కడ గౌర్నాయుడు గారు దీన్ని తెలుగు చేశారు, చంద్రికారాణి గారు పాడారు. ధన్యవాదాలు చంద్రికారాణికి.